ఓం శ్రీ సాయిరాం. యాదాద్రి జిల్లా అధ్యక్షునిగా చింతా లక్ష్మయ్య స్వామి బ్లెస్సింగ్స్తో నాకు స్వామి ప్రసాదంగా తీసుకున్నాం. సాయిరాం. మరియు ఈ ఆర్గనైజేషన్లో మరియు మా తల్లిదండ్రులైన మా మాతృమూర్తి చింతా బాలమణి మరియు చింతా విశ్వనాథం గారు మరియు నాతో పాటు నలుగురు నా అన్నదమ్ములు ఉన్నాము. మా తండ్రి గారు మొదట్లో స్వామి దగ్గరికి ఒక యాభై సంవత్సరాల పూర్వం వెళ్ళి వచ్చినాడు. వెళ్ళి వచ్చి స్వామివారి యొక్క చిత్రపటం తెచ్చుకొని ఆయన రోజు ఉదయము సాయంత్రము నమస్కారం చేసుకుంటుండేవాడు. మేము జాగ్రత్తగా మా నాయన అలా చేస్తూ ఉంటే మేము చాటుగా చూసే వాళ్ళము. స్వామి చిత్రపటము అందులో ఉన్నది ఏంటిది అని అనుకునే వాళ్ళము. అప్పుడు స్వామి గురించి మాకు ఏమీ తెలియదు. ఆ తర్వాత కొన్నాళ్లకు నా వివాహం అయింది. నా జీవిత భాగస్వామి చింతా విజయ గారు, ఆమెతో వివాహం అయిన తర్వాత మా మా నాన్నగారైన చింతా విశ్వనాథం గారు స్వామికి ఒక మొక్కు మొక్కున్నాడు. మా మా కుమారునికి సంతానం కలిగితే మరి ఆ బాబు ఎత్తు కానీ పాప ఎత్తు కానీ ధాన్యాన్ని ట్రస్టుకు రాస్తా, ధనాన్ని ట్రస్టుకు రాస్తా అని చెప్పిండు. అదేవిధంగా ఆమెకు చిన్నతనంలోనే ఆ సంతానమును వెయిట్ చేసి అంత ధనము సత్యసాయి ట్రస్టుకు రాసి వచ్చినాము. అది నేను కూడా అనుభూతి పొందిన మంచి అనుభూతి పొంది ఉండిని. ఆ రోజు నుంచి మరల కొద్దిగా గ్యాప్ వచ్చింది. తర్వాత స్వామి అనుగ్రహంతో మరి ఈ స్వామి ఆర్గనైజేషన్లో పూర్తిగా ఉండాలని స్వామి నిశ్చయించుకున్నాడేమో. మరియు నాకు ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి గారని కోఆర్డినేటరు, సత్యసాయి కోఆర్డినేటర్ గారు మరియు సిఎన్ రెడ్డి గారు స్వామి ఆర్గనైజేషన్కు మాదాపురంలో భజన మండలి ఏర్పాటు చేయాలన్న సంకల్పంతో వచ్చారు. అక్కడ మా సర్పంచ్ అయిన కొమ్మిశెట్టి నరసింహుల ద్వారా ఆ ఆర్గనైజేషన్ భజన మండలి ఏర్ప ఏర్పాటు చేద్దామనుకున్నారు. ఏర్పాటు చేసి ఆ రోజు నన్ను భజన మండలి కన్వీనర్గా నిర్ణయించి మరి స్వామి సేవలో మీరు ఉండాలి అన్నారు. దానికి నేను నెగటివ్గా సమాధానం చెప్పాను. ఈ స్వామికి మాటిచ్చినామంటే ఒక బాండు రాసుకున్నట్టు స్వామితో ఒప్పందం చేసుకున్నాడు చేసుకున్నట్టు అవుతుంది. స్వామి అంటే మాటలు కాదు, భగవంతునితో ఒకసారి మాట ఇచ్చినామంటే దాన్ని తప్పక చేసి తీరాలి. మరి అలాంటి వాళ్లకు వీలు కాదని కూడా నేను నెగటివ్గా సమాధానం చెప్పాను. అయినా అక్కడి వాళ్ళు ఉన్న ఉన్న వాళ్ళందరూ కూడా లక్ష్మయ్య గారు మీరైతేనే ఈ కార్యక్రమం చేయగలుగుతారు, భజన మండలి కన్వీనర్గా మీరే ఉండాలి అని వాళ్ళు చెప్పారు. ఆ విధంగా పెద్దల మాట కాదనలేక స్వామి యొక్క ప్రేమతోటి సరే అని నేను ఆ మాట అక్కడ అంగీకరిస్తుని. అంగీకరించిన తర్వాత ఆ సిఎన్ రెడ్డి గారు మరియు శ్రీనివాసరెడ్డి గారు ఆ భజనలో పాల్గొని మరి ఆ భజన అనంతరము మీ యొక్క పుట్టపర్తి విశేషాలు, మీ పుట్టపర్తి యొక్క ఎవరు ఎప్పుడైనా మీరు వెళ్ళి వచ్చారా మరి అక్కడ అడిగితే అక్కడున్న సుమారుగా ఎనభై నుంచి తొంభై మంది భక్తులు ఆ భజనలో పాల్గొన్నారు. ఆ భక్తులు ఒకరొకరు ఒక్కొక్క విధంగా చెప్పారు. పుట్టపర్తిలో ఇలా ఉంటది ఇలా ఉంటది అని చెప్పిండు. మరి మా తండ్రి గారు కూడా అక్కడ ఏమన్నారంటే, పుట్టపర్తిలో ప్రశాంతంగా ఉంటది, అక్కడ ఓం శ్రీ సాయిరాం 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 అని పిలుచుకుంటారు, పేరు అనేది తక్కువ, సాయిరాం అనే పిలుచుకుంటారు. మరి అక్కడ తెల్ల దుస్తులు వేసుకుంటారు, ప్రశాంతంగా ఉంటది. మరి అల్పాహారం కానీ భోజనాలు కానీ స్వామి తక్కువ ధరకే ఇస్తాడు, అక్కడ ఎంతమంది అయినా ఉండడానికి అవకాశాలు కూడా ఉన్నాయి అని మా తండ్రి గారు కూడా చెప్పాడు. మరి అక్కడున్న భక్తులు కూడా మేము పుట్టపర్తికి వెళ్ళి స్వామి పొద్దున సాయంత్రం దర్శనాలు ఇస్తాను అని చెప్పారు. మరి నేను కూడా అందులో భాగంగా నేనేమన్నా అంటే ఒక ప్రశ్న అడగొచ్చా అని అడిగినా అక్కడ సిఎన్ రెడ్డి గారిని మరియు శ్రీనివాస్ రెడ్డి గారిని అడగండి లక్ష్మయ్య గారు మీరు ఏం అడుగుదాం అనుకుంటారు అంటే, సాయిరామ్ సార్ మరి స్వామి రెండు కుర్చీలు వేయమని చెప్పారు, రెండు శాల్వాలు కప్పమన్నారు, మరి ఒక దాంట్లో స్వామిని ఆసీనులను చేసి ఉంచింది, మీ చిత్రపటాన్ని పెట్టి ఆసీనులు చేసి ఉంచినాం కదా, మరొక కుర్చీ ఆ శాల్వా కప్పి పూలు పెట్టి ఎందుకు ఉంచాలి అని అడిగాను. అడిగితే లక్ష్మయ్య గారు ఈ థాట్ నీకు ఎందుకు వచ్చింది, ఈ ఆలోచన నీకు ఎందుకు వచ్చింది, ఎంత చక్కటి ఆలోచన నీకు వచ్చిందంటే మాకు చాలా సంతోషంగా ఉన్నది అని అన్నారు. దీనికి మేము సమాధానం చెప్తామని వాళ్ళు చెప్పారు. ఏమని చెప్పారంటే, లక్ష్మయ్య గారు మీరు భక్తి భావనతో ప్రేమతో స్వామివారిని భజిస్తే, మీరు ఆరాధిస్తే మీతో పాటు స్వామి భజనలో కూర్చుంటాడు, మీతో పాటు కూర్చుంటాడు అని అనేసరికి నాకు అనిపించింది, ఏంటిది పుట్టపర్తిలో ఉన్న సత్యసాయి బాబా ఈ మాదాపురం గ్రామంలో వచ్చి కూర్చోవడం ఏంది, ఇదేం మాట, సరే వీళ్లకు స్వామి మీద ఎక్కువ భక్తి ఉన్నది కాబట్టి ఇలా అంటారులే అని అనుకున్నాను. అలా అనుకున్న తర్వాత తొమ్మిది వారాలు ఆ రామాలయంలో భజన పూర్తి చేసుకున్నాము మా గ్రామంలో. చేసుకున్న తర్వాత పదొక వా పదవ వారము మరి ఎక్కడ తీసుకువెళ్ళాలి సార్, మరి స్వామి చిత్రపటాన్ని మరి స్వామిని ఎక్కడ తీసుకెళ్ళాలంటే మీరే కన్వీనర్ కాబట్టి మీ ఇంటికి తీసుకెళ్ళండి అని అన్నారు వాళ్ళు. అంటే నేను కన్వీనర్ అయ్యండి మా ఇంటికి తీసుకెళ్ళడం వల్ల ఒక అహం ప్రభావితం అవుతుంది, అహం ప్రదర్శించినట్టు అవుతుంది కదా సార్, అది బాగుండదేమో అని నేనంటే, అట్లా కాదు లక్ష్మయ్య గారు, మీరు తప్పక మీ ఇంటికే తీసుకెళ్ళాలి అంటే నేను అలా నచ్చలేదు నాకు. ఒక పెద్ద మనిషిని అడిగాను, నా మామగారు మీ ఇంట్లో భజన పెట్టుకుంటా నాకు అవకాశం ఇస్తావా అంటే, పెట్టుకో బిడ్డ నేను కాదంటనా అన్నాడు. ఈ భజన అనేది ఒక వారం ముందే మనము తెలియచేయాలి కాబట్టి ఈ రోజు భజనలో వచ్చే వారం పబ్బా యాదయ్య గారింట్లో భజన చేస్తున్నాము, మనం అందరం అక్కడికి వెళ్ళి భజన చేసుకోవాలని చెప్పిన చెప్పినాక మూడు రోజులకు వాళ్ళ గృహంలో వాళ్ళ పాలి వాళ్ళ ఏదో సూతకం వచ్చింది, వాళ్లకు పనికి రాకుండా అయింది. అప్పుడు ఏం చేయాలి సార్, ఇట్లా వచ్చింది, వాళ్ళు వద్దంటున్నారు, మరి ఎట్లా చేయాలి సార్ అని అంటే, నేను లక్ష్మయ్య గారు నీకు అప్పుడే చెప్పాను కదా, మీ ఇంట్లో భజన పెట్టుకోమని చెప్తే నువ్వు నానా విధాలుగా ఆలోచన చేసి పొరుగింట్లో పెడదామని ఆలోచన చేసినావు, స్వామి ఇష్టపడలేదు ఏమో, మరి ఏదేమైనా కానీ మీ ఇంట్లో పెట్టుకో, మీకు అవకాశంగా తీసుకొని మీ ఇంట్లోనే పెట్టుకో అని అన్నాడు. అన్నందుకు ఆ రోజు నాకు ఉదయం నుంచి మొదలు పెడితే సాయంత్రం ఏడు గంటలకు భజన అయ్యేది ఉంటే ఉదయం నుంచే నాకు స్వామి ఆలోచన, స్వామి చింతన తప్ప మరి నా వ్యాపకాలు మొత్తం ముగించుకొని స్వామి ఆలోచనలోనే ఉండిపోయాను ఆ భజన అనంతరం దాకా. అయితే మూడు గంటల ప్రాంతంలో స్వామి చిత్రపటాన్ని అలంకరణ చేస్తూ ఉంటే అక్కడ సాయి భక్తులంతా చాలా ఉత్సాహంగా ఉండి ఒక భక్తుడు వచ్చి, పగిడిపల్లి వెంకటేశం గారు వచ్చి, సేటు నువ్వు ఆడ బొట్టు పెడుతున్నావు కానీ ఆ బొట్టు అనేది చివరి వరకు, చివరి భక్తుని వరకు కనబడాలి, మరి అది చూడాలి, నా కంటికి కనబడాలి అని అంటే మరింత తీసి కూడా గంధం బొట్టు కుంకుమ బొట్టు పెట్టాను. మా మమ్మీ గారు కూడా, బాలమణి గారు కూడా, లక్ష్మయ్య మంచిగానంట పెట్టరా, మరి బొట్టు అంటే చివరి దాకా కనబడాలని అంటుండు ఆ భక్తుడు, మంచిగా పెట్టు అంటే మా అమ్మి మా మమ్మీ కూడా ఆ మాట విన్నది. అతను కూడా ఉన్నాడు, చూసిండు బొట్టు పెడుతుంటే. చూసిన తర్వాత ఆ భజన అయ్యేంత వరకు మొదటి నుంచి చివరి వరకు కూడా నాకు భయాందోళనలో ఉన్నాను. స్వామిదే భజన ఎలా చేయగలుగుతాను, ఈ కార్యక్రమం ఎలా విజయవంతమవుతుంది, ఏమనుకుంటారో అందరూ అనే ఆలోచనలోనే ఉన్నాను తప్ప ఇంకా వేరే పర ఆలోచనే లేకుండా ఉండేని. అయితే భజన సజావుగా సక్రమంగా చాలా మంచిగా చే చేయించుకున్నాడు స్వామి. చేసుకున్న తర్వాత తీర్థ హారతి జరిగింది. హారతి జరిగిన తర్వాత తీర్థ ప్రసాదాల వితరణ జరిగింది. జరిగిన తర్వాత సుమారుగా ఆ భజనకు ఒక తొంభై నుంచి వంద మంది ఆ భజనలో పాల్గొన్నారు. పరిసరాల ప్రజలు కానీ మరియు లీడర్లు కానీ అందరూ వచ్చి ఉన్నారు. వచ్చి మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగితే ఎలాగొస్తారో అలా వచ్చిర్రు. వచ్చి శుభకార్యం అయిన తర్వాత ఎలా కూర్చొని అందరూ ముచ్చటించుకుంటారో, ఈ ప్రసాద వితరణ తర్వాత కూడా అందరూ కుర్చీలు వేసుకొని మాట్లాడుతూ మాట్లాడుతూ కూర్చో ఉంటే మా మమ్మీ గారు వచ్చి, లక్ష్మణ నువ్వేం పెట్టినవురా భగవంతునికి బొట్టు అని అడిగింది. అడిగితే, అమ్మ నువ్వే చూస్తే కదా గంధం బొట్టు పెట్టిన తర్వాత కుంకుమ బొట్టు పెట్టాను, నువ్వు నేను కూడా చూసిండ్రా, కానీ నువ్వు ఒక్కసారి లోపలికి రా అని అడిగింది. అడిగితే అక్కడున్న పగిడిపల్లి వెంకటేశం గారు కూడా, అమ్మ సేటమ్మ నేనే పెద్దగా పెట్టించిన బొట్టు ఏమైంది అయితే అలా అనగానే మా ఆ చిత్రపటం దగ్గరికి, స్వామివారి చిత్రపటం దగ్గరికి వెళ్ళి చూశాము. చూసిన వెంటనే ఆ కుంకుమ బొట్టుగా ఉన్నది విభూతి బొట్టుగా ఒక డ్రాపుగా వచ్చేసింది. ఆ రోజు అందరూ భక్తులు అక్కడ చూసి అక్కడ అనుకున్న మాటకు నేను అడిగిన ప్రశ్నకు సమాధానం స్వామి ఇచ్చాడేమో అనిపించింది. మరి ఆ రెండో కుర్చీ ఎందుకు వేయాలి అని అంటే, స్వామి భక్తి భావనతో ప్రేమతో చేస్తే మీరు స్వామి భజనలో కూర్చుంటాడు అన్న దానికి దానికి నిదర్శనంగా అనిపించింది. అలా అలా నేను భజన మండలి కన్వీనర్గా రెండు వేల ఆరులో భజన మండలి కన్వీనర్గా అయ్యి రెండు వేల పదహారులో స్వామి ఆశీస్సులతోటి మరి జిల్లా అధ్యక్ష పదవి స్వామి ప్రసాదంగా తీసుకోవాల్సి వచ్చింది. మరి భజన మండలి కన్వీనర్గా ఉన్నప్పుడు కూడా నారాయణ సేవలు కానీ, బర్త్డేలు కానీ, వస్త్రదానాలు కానీ, మరియు మెడికల్ క్యాంపులు అలాంటివి కూడా జరిపించడము. అదే కాకుండా మరియు ప్రతి సేవలకు ప్రత్యక్షంగా, పరోక్షంగా కాకుండా ప్రత్యక్షంగా ఆ సేవలలో ప్రతి సేవలో నేనే ఉన్నట్టుగా ముప్పై నుంచి నలభై మంది భక్తులతోటి అక్కడికి వెళ్ళే వాళ్ళము. మరి అక్కడ ఆ సేవలలో వంటశాలలో కానీ, క్యాంటీన్లో కానీ, మరియు అపార్ట్మెంట్స్లో కానీ, పాఠశాలలో కానీ ఈ ఈ ప్రదేశాలలో కూడా సేవలు చేసినాము. మరియు తాపీ మేస్త్రి కింద కూడా నేను కూడా సేవ చేశాను. అదే కాకుండా ప్రతి డిస్టిక్ ఇన్ఛార్జిగా కూడా ప్రతిసారి పోయినప్పుడల్లా డిస్టిక్ ఇన్ఛార్జిగా కూడా చేశాను, భజన మండలి కన్వీనర్గా ఉన్నప్పుడే. ఆ తర్వాత స్వామి ఆశీస్సులతోటి రెండు వేల పద పదహారులో రాష్ట్ర జిల్లా అధ్యక్ష పదవికి స్వామి ప్రసాదంగా తీసుకొని మరి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మా జిల్లాలో జరిగే మెడికల్ క్యాంపులు కానీ, ఈ నారాయణ సేవలు కానీ, బర్త్డేలు కానీ, వస్త్ర వస్త్ర పంపిణీ కానీ, మరియు ఈ పశు వైద్య వెటర్నరీ క్యాంపులు ఇవన్నీ చేస్తూనే ఉన్నాము. మరియు మా గ్రామంలో ఒక అమ్మాయికి స్వామి ద్వారా కూకట్పల్లి ఆకార్ ఆశా హాస్పిటల్లో ఆమెకు ఒక సర్జరీ కూడా చేయించాము ఫ్రీగా. మరియు ఒక ఈ అమృత కలశాలు కూడా పంపిణీ చేసేవాళ్ళము. నియర్లీ ఒక త్రీ మంత్స్ బ్యాక్ ఒక నలభై ఎనిమిది అమృత కలశాలు, కరోనా సమయంలో నూట యాభై ఒకటి డ్రై డ్రై రేషన్ సంచులు కూడా ఇచ్చినాము భక్తులకు. మరి కూరగాయల పంపిణీ కూడా చేసినాము కరోనా సమయంలో మా జిల్లాలో. మరి అక్కడక్కడ ఈ వాటర్ క్యాంపులు, సమ్మర్ క్యాంపులు, మజ్జిగ క్యాంపులు కూడా నిర్వహించినాము. మరి నెమిలే గ్రామంలో కూడా ఇక్కడ కూడా బర్త్డే కార్యక్రమాలు, నారాయణ సేవలు, వెటర్నరీ క్యాంపులు మరియు మెడికల్ క్యాంపులు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమంలో కూడా పాల్గొంటూ ఉండేవాడిని. మరియు మందిర వార్షికోత్సవాలు మరియు సమితి వార్షికోత్సవాలు కూడా జరుగుతూ ఉండేవి. మా జిల్లాలో సుమారుగా నియర్లీ నేను రాకముందుకు మూడు సమితులు మాత్రమే ఉండేది. మరియు నేను వచ్చిన తర్వాత స్వామి ఆశీస్సులతోటి ఐదు సమితులుగా తీర్చిదిద్దడం జరిగినది. అది మొదటిది నెమిల, రాజాపేట, భువనగిరి, మాదాపురము. ప్రస్తుతము నూతన సమితిగా వీరారెడ్డిపల్లి గ్రామం కూడా చేయిస్తుంది. మరి అక్కడ కూడా భజన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడక్కడ చలికాలం కాలంలో దుప్పట్ల పంపిణీ కార్యక్రమాలు కూడా చేయించుంటిమి. మరియు మహానగర సంకీర్తన కార్యక్రమాలు కూడా చేయించుంటిమి. అంతేకాకుండా ప్రతి ఇప్పుడు నమిలే సమితిలో కానీ, మాదాపూర్ సమితిలో కానీ నగర సంకీర్తన కార్యక్రమాలు రెగ్యులర్గా ఆటంకం లేకుండా స్వామి అనుగ్రహంతో జరుగుతూ ఉన్నాయి. రెగ్యులర్గా భజనలు కూడా ఈ నమిలే గ్రామంలో కానీ, మాదాపురం గ్రామంలో, గోపాలపురం గ్రామంలో కూడా జరుగుతూ ఉన్నాయి భజనలు కూడా. మరియు సత్సంగాలలో కూడా ప్రతి సత్సంగంలో కూడా నేను పాల్గొని ఎప్పటికప్పుడు స్వామి ఆశీస్సులతో భక్తులను ఉత్తేజపరుస్తూ మరియు ముందుకు తీసుకువెళ్ళాలనే ఆలోచనతో మరి ఈ స్వామి ఇచ్చిన ప్రసాదాన్ని నాకు చేతనైనంతలో చేయాలనే సంకల్పంతో ఈ ఆర్గనైజేషన్లో ఉంటున్నాను. సాయిరామ్. మరియు అంతే మరియు మరియు ఈ కార్యక్రమాలన్నీ స్వామి అనుగ్రహంతో చేస్తూ ముందుకు పోతూ మా భక్తులను కూడా చేదోడు బాదోడుగా ఉంటూ మరి సాయిరాం భక్తులను స్వామి యొక్క ఈ విశేషాలను తెలియజేస్తూ మరి వందవ శత జయంతి ఉత్సవాల సందర్భంగా స్వామివారికి ప్రేమతో శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. సాయిరాం.